నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, sankatahara chaturthi, sankatahara chaturthi, మనకున్న సకల కష్టాలు పోవాలంటే sankatahara chaturthi రోజు ఏం చేయాలి? ఎవరిని ఆరాధించాలి? ఏ సమయంలో ఆరాధించాలి?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఏమనుకుంటారంటే విఘ్న వినాయకుడు స్వామివారు విఘ్నాలన్నీ తొలగిస్తారు, అందుకే ఆయన వినాయకుడు అని అంటారు కదా.
అవును.
విఘ్నాలు తొలగించేవాడే కాదు సార్, విఘ్నాలు ఇచ్చేవాడు కూడా స్వామి.
ఎగ్జాక్ట్.
ఎందుకు అంటే చిన్న ఉదాహరణ చెప్తే జనాలందరికీ బాగా అర్థం అవుతుంది. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒక కారులో ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. వెళ్ళాలి ఇంకా సేపట్లో. కారు ముందు ఒక బిచ్చవాడు భోజనం చేస్తూ ఉన్నాడు అనమాట. ఫుల్ వర్షం పడుతుంది. భర్త వెళ్ళి లేపుతా అంటే వద్దు పాపం అన్నం తింటున్నాడు కదా తిని అని భార్య అంది. ఎదురు చూశారు. ఉన్నట్టుండి మధ్యలో ఒక 5-10 నిమిషాల తర్వాత లేచి ఆ ఎంగిల్ చేత్తో కారు మీద ఇలా కొట్టి ఇప్పుడు వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఏంటి ఇలా అంటున్నాడు అని చెప్పేసి ఆన్ చేసి రేడియో ఆన్ చేశారు కారులో. వీళ్ళు వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి బ్రిడ్జ్ కూలిపోయింది అని చెప్పేసి మెసేజ్ వచ్చింది.
గుడ్.
సో ఇక్కడ విఘ్నం ఎవరు కలిగించారు? స్వామివారే కలిగించారు. దేనికోసం కలిగించారు? వీరి ప్రాణాన్ని కాపాడడానికి. చాలామంది నాకు ఇది జరగలేదు, భగవంతుడు లేడు, నేను అసలు ఈ మతంలో ఉండను, ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోతా అని చాలా రకాలైనటువంటి దూషణలు చేసి వెళ్తారు.
అవును.
ఒక వస్తువు మన దాకా రాలేదు, ఒక మనిషి మన దాకా రాలేదు, ఒక పని మన దాకా రాలేదు అంటే అది మనకు కరెక్ట్ కాదు అని అర్థం.
ఓకే.
దానివల్ల మనకి ఇబ్బంది ఉంది, మనకి ఏదో అపాయం ఉంది అని అర్థం. అందుకనే మనకి ఏది కావాలంటే అది భగవంతుడు ఎప్పుడూ ఇవ్వరు, మనకి ఏది కరెక్టో అదే ఇస్తాడు.
అవును.
కాబట్టి వీలైనంత వరకు కూడా మనం ఏం చేయాలి అని అంటే షడ్జమం మానవ ప్రయత్నం, సప్తమం దైవ చింతనం. మన ప్రయత్నం మనం చేసి భగవంతుడికి విడిచిపెట్టాలి. చాలామంది ఉన్నటువంటి కోరికలు, వాంఛలు, పిల్లలు పుట్టట్లేదండి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి, ఇల్లు కొట్టుకోవాలండి, ఒకటి కాదు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి.
అవును.
ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే 11 సంకటహర చవితి రోజులు 11 నెలల పాటు నత్తం అంటే ఆ రోజు ఉదయం నుంచి పంటి కింద వేసుకొని నవిలేటువంటిది ఏది చేయరు. ఏదున్నా ద్రవ రూపంలో శరీరం నిలబడడానికి ఉంటూ సాయంత్ర సమయం వరకు ఉండి, అలా అని చెప్పి పొద్దున్న లేచిన 10-15 టీలు కాఫీలు తాగడం కాదు, దాని ఎసిడిటీ వస్తుంది చెప్పి నన్ను తిట్టుకుంటారు.
అవును.
కాబట్టి కాస్త ఏదైనా సరే శరీరానికి ఇబ్బంది లేకుండా సడలిపోకుండా మనం పనులు చేయాలి. కాబట్టి సాయంత్రం దాకా ఉండి సాయంత్ర సమయంలో ఉపవాస దీక్ష ఖర్జూరతో విరమణ చేసి ఎక్కడైనా హోమాలు చేస్తే, నేను ప్రతి నెలా కూడా సంకటహర చవితి నాడు హోమాలు చేస్తూ ఉన్నా.
ఎక్కడ చేస్తారు సార్?
బడంగ్పేట్లో సీతారామాంజనేయ స్వామి వారి యొక్క గోల్డెన్ టెంపుల్ ఒకటి ఉంటుందండి, ఆ టెంపుల్లో చేస్తాం.
ఓకే.
అయితే ఇది వస్తూనే ఉంది, చేస్తూనే ఉన్నాము. దానికి నేను ఆశించి చేసేది కూడా ఏదీ లేదు.
అంటే ఇప్పుడు మీ హోమంలో పాల్గొంటే ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు పాల్గొంటే పోయే అవకాశం?
వివాహానికి సంబంధించి, సంతానానికి సంబంధించి, గృహానికి సంబంధించి, పిల్లలు కొంతమంది ఆటిజంతో బాధపడుతున్న పిల్లలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కానీ కొంతమంది డ్రగెటీస్ అయిపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
అవును.
ఎందుకంటే కలో చండీ వినాయక, కలియుగంలో మనం చండీ లేదా వినాయకుడిని మాత్రమే ప్రార్థిస్తే శీఘ్రం త్వరగా మనకి ఆ యొక్క రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఆ యొక్క హోమంలో విశేషంగా మనము పాల్గొనడం, దాని వలన అంటే కొంతమంది పూర్తిగా బెడ్ రిటర్న్ అయిపోయి ఒక క్యాన్సర్ పాప కామన్, వాళ్ళు పాపం చాలా ట్రై చేశారు. ఇంకొక అమ్మాయి శరీరం మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, వాళ్ళు వచ్చారు మన దగ్గరికి. ఇంకొకళ్ళు ఏంటంటే అమ్మాయి ఏదో వద్దని చెప్పిందని టీనేజ్ అబ్బాయి బాత్రూంలో యాసిడ్ తాగేశాడు.
అబ్బో!
ఇలా సమస్యలతో మన దగ్గరకు వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నాకు డబ్బులేం వద్దండి, పిల్లలు బాగుపడాలి ఫస్ట్ అని సంకల్పం తీసుకొని హోమం చేసేటప్పుడు ఉత్త గణపతికి కాకుండా త్రయంబకం అంటే మృత్యుంజయము, నవగ్రహాలు, మీ ఆ దేవాలయం వాళ్ళు కూడా అడిగారు ముందు, గణపతి చేసి వెళ్ళిపోవచ్చు కదా, నీకే కదా కంఠశోష అన్న. మొత్తుకుంటే గంట శోష 15 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు ప్రతిఫలం కదా కదా.
అంతే. అది జీవితాంతం ఉంటుంది.
కాబట్టి ఆ చేసిన దాంట్లో ఆ పిల్లవాడు మాత్రం గతించాడు, లేడు. మిగిలిన పిల్లలు మాత్రం తొందరగా రికవర్ అయ్యారు, వాళ్ళు ఇప్పటికీ తలుచుకుంటారు. కాబట్టి ఎవరైనా అలాంటి ఇబ్బందులు ఉండి ప్రాణం మీదకి ఉంది అని అంటే నాకు ఇన్ఫామ్ చేయండి, మనీ గురించి నేను ఆలోచించాను, మీ శక్తి కొద్దీ ఇవ్వండి. లేదండి ప్రతి నెల కూడా మేము హోమం చేయించుకుంటాము అంటే మీ అక్కడ కొంత టికెట్ ఉంటుంది, ఆ టికెట్ కూడా చాలా తక్కువ, హార్డ్లీ 5,000 to 1,000 rupees మధ్యలో ఉంటుంది.
ఎస్.
మనం ఒకటేసారి 20-30 వేలు పెట్టి చేయించలేం కాబట్టి ప్రతి నెల ఒక 11 వారాల 11 నెలల పాటు ప్రతి నెల కూడా చేయించడం.
అదే మామూలు ప్రత్యేకించి చేయించుకుంటే మనం
నెక్స్ట్ మంత్ నుంచి మిమ్మల్ని ఇందాక మనం మాట్లాడుకుంది కూడా అదే, వీలైతే లైవ్ పెట్టే ప్రయత్నం చేసి మన ఛానల్లో ప్రతి సంకటహర చవితి కూడా లైవ్ ప్రోగ్రామ్ కూడా వచ్చేటట్టుగా ప్లాన్ చేసి విశేషంగా పెట్టాలనేది సంకల్పం. అలా చేద్దాం. ఎవరైనా ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు, మీరు విశేషంగా ఈ పూజల్లో పాల్గొనవచ్చు.
ఓకే. sankatahara chaturthi రోజు ఎవరిని ఆరాధించాలి అన్నారు?
గణపతి యొక్క పూజాది క్రతువులు చేయాలి.
ఎలా?
స్వామివారికి ఉండ్రాళ్ళు మోదగాలతోని స్వామివారికి పూజలు చేయడము, స్వామివారికి ఓం గం గణపతయే అనే నమః అనేటువంటి మంత్రము, అలాగే స్వామివారికి ఈ పూజ జరిగేటువంటి 11 నెలల్లో ఆ రోజు మొత్తం అంతా కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండడము ఆ రోజంతా కూడా విశేషంగా.
ఓకే.
అలాగే హోమం అయ్యేటప్పుడు డైరెక్ట్గా ద్రవ్యాలు వేసేటందుకు చాలా మంది ఉంటారు కాబట్టి కుదరదు కాబట్టి ప్రదక్షిణాలు చేసేంత వరకు ప్రదక్షిణ చేసి బొట్టు పెట్టుకుంటారు, హోమం బొట్టు అది పెట్టడము, అది కాస్త చల్లారిన తర్వాతకి ఆ బొట్టు తీసి నిత్యం కూడా ఆ యొక్క భస్మాన్ని ధరించడము, ఇలా చేయడం వలన విశేషంగా ఉన్నటువంటి కష్టములను, అంటే ఏ పూజలు చేసినా రాత్రికి రాత్రి మిరాకిల్స్ జరిగిపోతారు, కానీ దేవుడు కష్టాన్ని ఎదుర్కొనేటువంటి శక్తిని ఇస్తాడు, మరి కుంగిపోకుండా చేస్తాడు. మనకేదో తెలియని ఒక ధైర్యం అనేది పక్కనే ఉంటుంది. భగవంతుడు ఏదో ఒక రూపేణ వచ్చి మనం ఇబ్బంది గురించి ఇంత ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇక అయిపోయింది, నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాను ఒకడు, నేను ఇక చచ్చిపోవాలని ఒకడు, ఇలా బాధపడుతుంటారు. వాళ్ళు వచ్చి చాలా సింపుల్గా ఏ జరిగింది ఏదో జరిగింది లేవయ్యా, పోనీ పని చూసుకోపో అంటే అసలు మనకు ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఎలా జరిగింది అసలు, అంతే కదా.
అవును.
కాబట్టి ఈ పరంగా భగవంతుడు పెద్ద పెద్ద మిరాకిల్స్ ఏం జరగకపోయినా మనకు ఉన్నటువంటి మనోధైర్యాన్ని పెంచడం, ఆ సమస్యని ఎదుర్కోవడం, ఇవి భగవంతుడు మనకి కటాక్షిస్తాడు.
ఓకే. అంటే చాలా మంది ఏంటంటే sankatahara chaturthi అనగానే సాయంకాలం పూట శివుడికి ప్రదోషంలో చేయాలంటారు అది.
ప్రదోషంలో రుద్రాభిషేకం చేసేటువంటి వాళ్ళు చేస్తారు, కానీ గణపతికి విశేషంగా హోమాలు చేస్తారు. అయితే ఈ గణపతికి కొంతమంది కేరళ సైడ్ తాంత్రికంగా చేసేటువంటి వాళ్ళు ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తంలో హోమం చేస్తారు, మళ్ళీ సాయంత్రం పూట చేస్తారు.
ఓకే,
మన దగ్గర మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం సమయంలో చేస్తారు. రుద్ర అభిషేకం కంటే కూడా హోమం జరిగేటప్పుడు శివుడికి సంబంధించి మృత్యుంజయం లాంటివి చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందుతారు.
nice sir. Sankatahara Chaturthi రోజు చేయాల్సిన కార్యక్రమాలు, పూజా విధానం చాలా చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.